Hello అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియోలో వేస్ట్ బాటిల్స్తో అయితే వెరైటీ డిఫరెంట్ క్రాఫ్ట్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. కొత్త ఐడియాస్ అనమాట. ఇంతవరకు ఎవరు కూడా చూపెట్టని ఐడియాస్ నేనైతే ఈరోజు మీకు చూపెట్టబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి సోడా బాటిల్స్ను ఉపయోగించి ఈరోజు అయితే నేను మీకు craft చేసి చూపెడతాను. సో ఈ బాటిల్స్ అయితే మన ఇండ్లలో అందరి ఇండ్లలో రెగ్యులర్గా ఉంటానే ఉంటాయి కదా. సో వీటితో మళ్ళీ మనం రీయూజెస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ బాటిల్స్తో అయితే నేను మన ఛానల్లో చాలా చాలా క్రాఫ్ట్స్ అయితే చేశాను. సో ఎవరైనా ఇలాంటి క్రాఫ్ట్స్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. రీయూజెస్ వీడియోస్ వేస్ట్ బాటిల్తో చాలా craft ఐడియాస్ పెట్టాను. ఈ బాటిల్ అనేది కింద పార్ట్ కొంచెం మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి వీటిని చాలా రకాలుగా మనం యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈరోజు నేనైతే ఇక్కడ ఈ రెండు బాటిల్స్ ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ craft అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ ప్లేస్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇంత సైజులో మనము ఈ డిజైన్ ఉంటుంది కదా, డిజైన్ కాడికి కట్ చేసుకోవాలి. చాక్ని హీట్ చేసి కట్ చేసుకోవడం వల్ల ఎడ్జెస్ అనేవి స్మూత్గా ఉంటాయన్నమాట. ఇంకా ఈ బాటిల్ని కూడా మనము ఈరోజు యూజ్ చేస్తున్నాము. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా లేబుల్ అంతా తీసేసి ఈ బాటిల్ని కట్ చేసేసుకోవాలన్నమాట. లేబుల్ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం అవి plastic bottle, cool drink bottle అని తెలుస్తూ ఉంటుంది కాబట్టి సో ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇక్కడ పైన పార్ట్ని కట్ చేసేసుకోవాలన్నమాట. ఇది కూడా షార్ప్గా లేకుండా చాక్ని కొంచెం హీట్ చేసి పైన ఇలా స్మూత్గా చేసుకున్నామంటే మనకి యూజ్ చేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. ఇలా ఒక దాంట్లో ఒకటి జాయింట్ అయ్యేలాగా అదొక బాటిల్ ఇదొక బాటిల్ తీసుకున్నాను. సో రెండు సేమ్ బాటిల్స్ అయితే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండాలని థమ్స్అప్ బాటిల్ ఒకటి, సోడా బాటిల్ ఒకటి తీసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్ ఉంటే ఇలా గ్లిటర్ పేపర్ ఏదైనా వేసుకోండి, లేదంటే కలర్ పేపర్ వేసుకున్నా బాగుంటుంది. లేదంటే ఇవేవి లేవు అనుకుంటే మంచిగా కలర్ఫుల్గా ఉండే ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని మీరు అంటించేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది. ఇది అంటించుకోవడం ఎందుకు అంటే రెండింటిని ఒక దాంట్లో ఒకటి పెట్టేస్తున్నాం కదా, సో ఆ ప్లేస్ అనేది ఇవి మనకు కనపడకుండా అనమాట. ఒక దాంట్లో ఒకటి పెట్టాము అనేది అలా బయటికి కనపడకుండా ఉండడం కోసము ఇది వేస్తున్నాను, అంతకు తప్పించి ఇంకేం లేదు. ఇది చూడడానికి కూడా కొంచెం నీట్గా ఒక డిజైనర్ పీస్ లాగా ఉంటుంది కాబట్టి ఇలాగా ఏదైనా మీ దగ్గర అవైలబుల్ ఉండేది కలర్ పేపర్ అయినా, గ్లిటర్ పేపర్ అయినా, క్లాత్ అయినా వేసుకున్నా కూడా మంచిగా నీట్గా అంటించేసుకున్నారంటే చాలా బాగా ఉంటుంది అనమాట. కాటన్ క్లాత్ మనం నైటీలో ఉంటాయి కదా, సో అవైనా వేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను గ్లిటర్ షీట్ అవైలబుల్ ఉందనేసి ఇది వేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక దాంట్లో ఒకటి పెట్టినప్పుడు ఆ ప్లేస్ అనేది అక్కడ నీట్గా కనబడుతుంది అనమాట. దీంట్లో రెండింటిని జాయింట్ చేసిన ఆ ప్లేస్ అనేది జాయింట్ కనపడకుండా ఉంటుంది. సో దానికోసము ఇంకా ఇది దేనికోసం అంటే ఈ మధ్యకాలంలో చాలా వైరల్ అవుతూ ఉంది మళ్ళీ కూడా ఏంటంటే టూత్ బ్రష్లు పెట్టుకునే ఆర్గనైజరు. సో అదే ఏంటంటే మనం ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు అనేసి, లేకపోతే ఇవి మంచిగా స్టోర్ చేసుకోవచ్చు అనేసి వాళ్ళైతే చూపిస్తూ ఉన్నారు. సో దాన్ని చూసి నాకు ఒక ఐడియా వచ్చేసింది, మనం ఇంట్లోనే దీన్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది కదా, అది ఆన్లైన్లో కొనాల్సిన పని ఏముంది అనేసి. సో దాన్ని అయితే నేను వెంటనే ఫాలో అయ్యాను. చూడండి ఇక్కడ ఇలా కిందికి అంటున్నా కూడా ఊడిపోవడం లేదు చూడండి. నేను ఇక్కడ పేస్టే కాకుండా ఫేస్ వాష్ కూడా పెట్టాను, అది చాలా వెయిట్ ఉంది, అయినా కూడా ఊడిపోవడం లేదు, చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఒకసారి ఇలా మీకు కావాలంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదే బాటిల్ని కింద పార్ట్ని కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ రెండు డిజైన్స్ ఉన్నాయి కదా, హోల్స్ లాంటివి. సో ఆ రెండు లైన్స్ వదిలేసి మూడో లైన్ దగ్గర కట్ చేస్తున్నాను. మీకు సైజ్ చెప్పడం కోసం చెప్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఈ కట్ చేసే టైంలో నీట్గా కట్ చేసేసుకోవాలి, ఎగ్గులు తగ్గులుగా ఉండకూడదు. ఒకవేళ ఉన్నాయి అని అనిపిస్తే కనుక ఇలా చాక్ని హీట్ చేసి పైన ఇలా ప్రెస్ చేస్తూ అనండి, ఎక్కడైతే ఎక్కువ ఉందో అదంతా కూడా కొంచెము ఇట్లా మెల్ట్ అయినట్టు అయ్యి మళ్ళీ ఈక్వల్ సైజ్కి వస్తుంది అనమాట. మీకు అవైలబుల్ ఉంటే ఇలా లేస్ వేసేసుకోండి, లేదు అంటే కనుక స్కిప్ చేసేయండి. లేదంటే చిన్న కాటన్ పీస్ కట్ చేసి కూడా మీరు అంటించేసుకోవచ్చు. ఏంటంటే ఇది అంటించడం వల్ల కొంచెం చూడడానికి లుక్ బాగుంటుందనేసి. ఆల్రెడీ నా దగ్గర ఇక్కడ వైట్ లేస్తో అంటించినవి ఉన్నాయన్నమాట రెడీగా. సో నేను ఇంకా ఆ లేస్ని అంటించలేదు, ఇక్కడ వైట్ లేస్తో అంటించినవి ఉండేటివే నేను ఇప్పుడు రీయూజ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా మూడు తీసుకున్నాను. ఈ మూడింటిని కూడా కార్డ్బోర్డ్ మీద పెట్టడం కోసము దాన్ని అయితే నేను ఇక్కడ షేప్ గీస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ షేప్ రావాలన్నమాట. ఇలా రౌండ్గా మూడింటిని కూడా జస్ట్ అవి స్టాండ్ అవ్వడం కోసము, వాటికి స్టాండ్ లాగా అనమాట. ఇది మూడు కూడా జాయింట్గా ఉండడం కోసము ఇలాగా సీజర్తో అయితే నేను రౌండ్గా వచ్చేలాగా వాటి షేప్కి కరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను. సో కార్డ్బోర్డ్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, దీన్ని అయితే గ్లూ వేసేసి అంటించుకోవాలి. చూడండి, ఇలాగా అంటించుకున్న తర్వాత కావాలంటే మీరు దీనికి పెయింట్ చేసుకోవచ్చు, మంచిగా ఏదైనా డిజైన్ కూడా వేసేసుకోవచ్చు. దీన్ని అయితే నేను craft ఐటమ్స్ అన్ని పెట్టడానికి యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పెన్స్ కానీ, పిల్లలవి పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్ ఇలా చాలా ఉంటాయి కదా, షార్ప్నర్స్, ఎరేజర్స్, ఇవన్నీ కూడా మీరు దీంట్లో వేసేసి వాళ్ళ టేబుల్ మీద పెట్టేశారంటే వాళ్ళకి అందుబాటులో ఉంటా ఉంటాయి. హోంవర్క్ రాసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. ఇంకా రిమోట్లు కానీ ఇలాంటివి కూడా పెట్టేసుకొని టీవీ దగ్గర పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మీకు చిన్న చిన్న ఐటమ్స్ ఏవైనా మంచిగా ఇలా పెట్టుకోవాలన్నప్పుడు ఇది ఒక డిజైనర్ ఆర్గనైజర్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా నెక్స్ట్ అలాంటిది ఒక చిన్న పార్ట్ని తీసుకున్నాను. ఇంకొక బాటిల్ది పైన ఉంటుంది కదా, అంటే మీరు అదే బాటిల్ అయినా యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను రెండు కట్ చేశాను కాబట్టి ఆ రెండింటిని చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఇక్కడ బాటిల్ది కింద పార్ట్ అలాగే పైన పార్ట్ అనమాట. ఇవి రెండు, ఈ రెండింటిని ఇలాగ పెట్టేసుకొని గ్లూ ఉంటే గ్లూ కానీ ఫెవి బాండ్, అనా బాండ్ వస్తాయి కదా, సో ఇవైనా కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్లూ గన్ కొంచెం పాడైందనేసి నేను గ్లూ స్టిక్ని వేశాను. సో అది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట, కొద్దిగా ఎక్కువగా పడింది అది. సో మీరు ఇక మంచిగా నీట్గా వేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ మిడిల్లో మనకి జాయింట్ అనేది కనపడకుండా ఉండడం కోసం నేనైతే దీన్ని లేస్ని వేద్దాం అనుకుంటున్నాను. సో మొత్తానికైతే బాటిల్ అయితే చాలా మంచిగా స్ట్రాంగ్గా అతుక్కునేసింది, బాగుంది కూడా. ఇక్కడ లేస్ వేసాక చూడండి దీని లుక్ ఎలా ఉందో, మంచిగా ఒక కంటైనర్ లాగా రెడీ అయిపోయింది అనమాట మనకి. దీంట్లో మనం ఏం పోసి పెట్టుకున్నా కూడా మంచిగా నీట్గా బయటికి కనపడతా ఉంటాయి, చూసేదానికి డిఫరెంట్గా ఉంటాయి. ఈ షేప్ అనేది డిఫరెంట్గా ఉంది కదా, ఇవి కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్ ఉంటా ఉంటాయి కదా. సో వాటిని కొనకుండా మనం ఇలా ఇంట్లో ఉన్న బాటిల్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ చూడండి, ఇవి 4 బాటిల్స్ సేమ్ ఈక్వల్ సైజులో రెడీ చేశాను. ఇక్కడ ఇవి చూడడానికైతే చాలా అందంగా కనిపిస్తుంది. మనం ఏదైనా పోసి పెట్టుకొని షెల్ఫ్లో పెట్టుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చాలా ఈజీగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. మనము పప్పులు లాంటివి పోసుకుంటాం కదా, అన్నీ కూడా మనకి కనపడతా ఉంటాయి అనమాట. చూడండి, ఇలాగా ఒక ఐడియా కోసం నేను అన్ని పోస్ట్ మీకు చూపెడుతున్నాను. ఇలాగ కూడా ఉంచేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఈరోజు మెయిన్ craft అనమాట ఇది. సో ఇలాంటి 2 ప్లాస్టిక్ మూతలు ఉన్నాయి నా దగ్గర. వీటిని అయితే చాలా కాలం నుండి అలాగే పక్కకు పెట్టేసి ఉన్నాను, వీటి వల్ల యూజ్ ఏం లేదు. సో దీన్ని అయితే ఈరోజు మంచిగా ఒక డిఫరెంట్ ఐటమ్, మనం ఆన్లైన్లో కొనే ఐటమ్నే మనం ఇంట్లో చేసుకోవచ్చు అనే ఐడియా మీకు చూపిద్దామనేసి ఈరోజు అయితే ఇవి craft చేస్తున్నాను. సో ఈ 4 బాటిల్స్ని కూడా ఇలాగ మార్క్ చేసుకున్నాను వాటి సైజెస్. మీరు 4 కాదు, ఇంకా ఈ ప్లేసెస్లో ఇంకో 4 కూడా మీరు హోల్స్ చేసేసుకోవచ్చు అనమాట. మొత్తం 8 బాటిల్స్ పెట్టేసుకోవచ్చు మనం ఒక మూతకి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ మూతకి 8 బాటిల్స్ మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలాగ 4 పెట్టుకున్నాను కదా, మిడిల్లో మాత్రం ఈ బాటిల్ని యూజ్ చేస్తున్నాను. మిడిల్లో బాటిల్లో మాత్రం మనం ఎటువంటివి పోసుకోవడానికి వీలు ఉండదనమాట. ఇలా కింద ఉండే ఒక ప్లాస్టిక్ మూతకి దీన్ని అంటించేసాను అనమాట. దీన్ని కింద పెట్టేస్తాను. ఈ వైట్ మూతని మీద ఈ బాటిల్ని స్టిక్ చేసేసాను ఆల్రెడీ. దీన్ని ఇలాగా ఇది మిడిల్లో పెట్టడానికి అనమాట. మిడిల్లో ఉండే బాటిల్లో మీరు రైస్ కానీ వాటర్ కానీ పోసి పెట్టేసుకోండి. అది ఇంకా మనం ఓపెన్ చేయము, జస్ట్ ఏంటంటే దీనికి సపోర్ట్ అనమాట. అది బ్యాలెన్సింగ్గా ఉండడం కోసం సపోర్టివ్ అనమాట ఆ బాటిల్. సో కింద మనకి ఫ్లాట్గా ఉంది కాబట్టి అటు ఇటు పడకుండా అది బాగా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. ఆ బాటిల్ కూడా వెయిట్తో ఉండడం వల్ల ఇవి పక్కన పెట్టిన బాటిల్స్ అనేవి సైడ్లో ఇట్లా బ్యాలెన్స్ తప్పడం అలాంటివి అసలు జరగకుండా మనకి కంఫర్ట్గా ఉండడం కోసం ఇలా చేశాను అనమాట. మొత్తానికి స్టాండ్ అయితే ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాటిల్స్ ఉన్నాయి కదా, ఈ బాటిల్స్లో మనం ఏమేం పెట్టుకోవాలనుకుంటాం అంటే పప్పులు పోసుకోవాలనుకున్నా, లేదంటే పొడులు పోసుకోవచ్చు, జీలకర్ర, ఆవాలు ఇలాంటివి మసాలా దినుసులు పోసి పెట్టుకోవచ్చు. ఇది కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి కదా. సో ఇలాంటివి మనము ఇంట్లో ఉండే ఈ వేస్ట్గా పడేసే ఐటమ్స్తో రీయూజ్ చేసేసుకోవచ్చు అనమాట. అవైతే కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో అవి చిన్న సైజులో కూడా ఉంటాయి. మనం ఏదన్నా మసాలా పొడులు అవి పోసుకోవాలన్నా కొంచెం కొంచెంగానే పడతాయి. ఇవైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడతాయి అన్నమాట మనకి. ఇలా పోసుకున్న తర్వాత అన్నీ కూడా కింద నుంచి బాటిల్ని పైకి పెట్టేసి పైన మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏమవుద్దంటే దానికి మనకి ఆ పైన పట్టుకుంటుంది అనమాట. అన్నీ కూడా ఇలా పోసి పెట్టాను చూడండి, కందిపప్పు, ఉప్పు, కారము, మినపప్పు ఇలాగ పోసి పెట్టాను. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఏవి కావాలంటే అవి, లేదు జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇలాంటివి ఉంటాయి కదా, అవైనా కూడా పోసి పెట్టుకోవచ్చు. ఏవి కావాలంటే అవి పోసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని పోసుకోవచ్చు. నేనేంటంటే ఒక ఐడియా కోసం మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో మనకి ఇలాంటి వాటిలో పోసి పెట్టుకొని ఇలా స్టోర్ చేసుకున్నప్పుడు అందుబాటులో మన కిచెన్ కౌంటర్ మీదనే పెట్టేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి. ఇంకోటి మనకి అందుబాటులో ఉంటాయి తీసుకోవడానికి కూడా. సో ఇక్కడ ఇవి అయితే ఇలాగా పోసి పెట్టుకొని నేనైతే అన్నీ కూడా దానికి పెట్టేసాను చూడండి. 4 బాటిల్స్ పెట్టాను. మీరు కావాలంటే 8 కూడా పెట్టుకోవచ్చు, ఇంకా గ్యాప్ ఉంది కదా. సో దగ్గర దగ్గరగా అవుతాయి ఎందుకనేసి నేనైతే ఇక్కడ 4 పెట్టేశాను.
లేదు ఇంకొంచెం దగ్గర దగ్గరగా అంటే ఇంకో 2 పెట్టుకున్నా కూడా మీకు బాగా ఫ్రీగానే ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, అక్కడ మా మిడిల్లో బాటిల్ పెట్టాను కదా, ఆ బాటిల్లో నుంచి ఇది రౌండ్గా తిరుగుతుంది చూడండి. మనకి అవి కూడా ఆన్లైన్లో అమ్మేవి కూడా ఇలా తిరగడము ఇలా కన్వీనియంట్గా ఉంటాయనే కదా వాళ్ళు చూపించేది. సో మనకి ఇంట్లో రెడీ చేసుకున్నది ఇది కూడా అంతే కన్వీనియంట్గా ఉంటుంది, అంతే అందంగా ఉంది. సో వేస్ట్గా పడేసే వీటితో మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవడం వల్ల రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మంచి ఆర్గనైజర్ రెడీ అయిపోయింది కదా. సో ఇదనమాట. ఇంకా మనము ఇంట్లోనే ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్ని ఐటమ్స్ కూడా, ఏవి కావాలంటే అవి పోసుకోవచ్చు. ఇంకా మనం పైన ఇంకొక బాటిల్ని ఇక్కడ స్టిక్ చేసేసి ఇంకో ప్లేట్ పెట్టేసుకొని ఇంకో పైన కూడా ఇంకొకటిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అవి కట్ చేసాం కదా బాటిల్స్, ఆ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, ఈ మిడిల్ పార్ట్ని కూడా మనం యూజ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ మిడిల్ పార్ట్ని ఇక్కడ నేను అయితే 3 తీసుకుంటున్నాను. సో వీటిలలో ఏంటంటే మనం మామూలుగా ఆర్గనైజ్ చేసుకునేవి కొన్ని చూపిస్తాను. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా ఇదైతే స్వీట్స్కి వచ్చింది. సో దీన్నైతే నేను చాలా రోజుల నుంచి వాడడం లేదనమాట, అందుకోసం దాంట్లో పెట్టేశాను. ఇవి 3 కూడా కరెక్ట్గా సరిపోయాయి దాంట్లో. సో ఇక్కడ అది గిన్నె పెట్టడానికి కోసం ఆ ప్లాస్టిక్ డబ్బాని ఇలాగా కింద పెడితే తిరగడం లేదు చూడండి, జరుగుతుంది. అంటే ప్లాస్టిక్ డబ్బా మూత ఇది. సో దాంట్లో నేనేం పోసానంటే ముత్యాలు పూసలు ఉంటాయి కదా మన ఇళ్ళలో, ఏవైనా పాడైపోయిన చీరలవో కుచ్చులవో అయ్యో ఇవి ఉంటాయి కదా, సో అలాంటి ముత్యాలు పోసాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే అది ఇట్లా రౌండ్గా తిరుగుతుందనమాట, దాని మీద ముత్యాల మీద ఇది తిరుగుతుందనేది. సో నెక్స్ట్ బియ్యం పోసి చాకులు పెట్టాను. చాకులు మామూలుగా స్పూన్లతో పాటు పెడితే అది షార్ప్నెస్ తగ్గుతుంది అనమాట. ఇలా బియ్యంలో పోసి ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల చాకులు, సిజర్లు ఇలాంటివి షార్ప్నెస్ తగ్గకుండా ఉంటాయి, చక్కగా ఉంటాయి. ఇంకా మనకి పీలర్లు, లైటరు ఇలాంటివన్నీ కూడా ఇది ఆర్గనైజ్ చేసుకొని మనం కౌంటర్ టాప్ పైన పెట్టుకున్నామంటే ఇది చూడండి రౌండ్గా తిరుగుతుంది కదా. సో మనకి ఏది కావాలంటే అది ఈజీగా తీసుకోవచ్చు, మనకి కొంచెం స్పేస్ సేవింగ్ కూడా అవుతుంది అనమాట. మన అందరి ఇళ్ళలో కూడా దాదాపుగా ఉండింటుంది ఇలాంటి టేపు. సో ఇదైతే చాలా వరకు కూడా మనకు జస్ట్ దేని అట్టడబ్బాలని ఏదైనా అంటించుకోవడానికి మాత్రమే యూజ్ చేసుకుంటాం అనుకుంటాము, కానీ చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. వాటిలో ఈరోజు నేను కొన్ని చెప్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాగా చూడండి, మీ దగ్గర ఏదైనా పాతది అంటే పండ్లు విరిగిపోయిన దువ్వెనలు పక్కకు పడేసి ఉంటాం కదా, సో అలాంటిది ఏదైనా ఒక పాత దువ్వెన ఉంటే ఇలాగా తీసుకోండి. అలా దువ్వెనకి చూడండి, ఇక్కడ నేను దీనిని కొంచెము ఎడ్జ్లో వేస్తున్నాను అనమాట. అంటే దువ్వెనకి మిడిల్లో నుండి వేస్తున్నాను, కంప్లీట్గా క్లోజ్ అయ్యేలాగా కాకుండా చూడండి చివర్లో ఇంత వెడల్పుతో ఉండేలాగా వేసాను అనమాట. ఇలాగా మంచిగా నీట్గా వేసేసుకోండి. మీరు కావాలంటే ఇంకా రెండో వైపు కూడా వేసుకోవచ్చు, కాకపోతే రెండో వైపు వేస్తే సరిగా రాదనమాట. మనందరి ఇళ్ళలో కూడా డోర్ మ్యాట్లు అయితే వాడుతూ ఉంటాము. సో ఇవి కొంచెము ఇలా బ్లాంకెట్ టైప్లో, ఉలెన్ టైప్లో ఉండేటివి, చాలా మందంగా ఉండేటివి, ఎక్కువ క్లీన్ అవ్వవు అనమాట. డస్ట్ మనం దులిపినా కూడా అవి పైన వెంట్రుకలు అలాంటివి పట్టుకుని ఉంటాయి. ఇవి ఏంటంటే రగ్గులాగా ఉంటుంది అనమాట.
సో ఇది ఏంటంటే ఇది అంత ఈజీగా దీనికి వంటుకున్న వెంట్రుకలు డస్ట్ ఈజీగా వెళ్ళిపోదు అనమాట. ఇప్పుడు చూసిన డస్ట్ ఉన్నట్టే కనిపిస్తూ ఉంటుంది, దులిపితే రాదు. సో ఇలాగా ఒక దువ్వెనికి ఇలా పెట్టేసుకొని మీరు క్లీన్ చేసుకున్నారంటే దీనికి ఎన్ని వెంట్రుకలు వచ్చాయో చూపిస్తాను చూడండి. మనం ఇళ్ళలో దాదాపు ఇంకా వెంట్రుకలు అక్కడొకటి అక్కడొకటి పడిపోయి ఉంటా ఉంటాయి. అవన్నీ ఇలాంటి వాటి మీద అతుక్కుంటాయి అనమాట. గాలికి అటు ఇటు వెళ్ళిపోయి ఇక్కడ అతుక్కుంటాయి. ఇంకా దీని నుంచి పోయే ఛాన్సెస్ వాటికి ఉండదన్నమాట, ఖర్చుకున్నట్టుగా అయిపోతాయి. సో దీని మీద ఎక్కువగా స్టోర్ అయిపోతూ ఉంటాయి అనమాట. మనం కాలు తుడుచుకున్నప్పుడు మళ్ళీ మనకి ఆ డస్ట్ అంతా అంటుతూ ఉంటాయి. చూడండి ఇక్కడ వెంట్రుకలు ఎన్ని వచ్చాయో. సో ఇట్లా క్లీన్ చేసుకోండి అప్పుడప్పుడు. మీకు డోర్ మ్యాట్ ఎక్కువగా బాగా ఇది డర్టీగా అయింది అనిపించినప్పుడు, అంటే లావుగా ఉండే డోర్ మ్యాట్లకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇంకా ఇట్లాగా ట్రై చేయండి, ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇవి ఉలెన్ టైప్లో ఉండే రగ్గులు అంటారు కదా, ఆ టైప్లో ఉండే డోర్ మ్యాట్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇలాంటి టేబుల్ని యూజ్ చేసే టైంలో ఇట్లా దాన్ని వెతుక్కునే పని అవుతూ ఉంటుంది కదా ఎప్పుడు కూడా. అది ఎక్కడ ఖర్చుకుందో తెలియకుండా ఉంటా ఉంటుంది. మనము ఇంకా విసుగు వస్తుంది అనమాట. ఒక్కోసారి అసలు కనపడని కూడా కనపడదు. ఒకవేళ మనం వెతికి వెతికి తీసినా కూడా ఇలాంటి వెడల్పుగా ఉండే వాటికైతే మధ్యలో చినిగిపోయినట్టు అవ్వడము, క్రాస్గా వెళ్ళడము లాంటివి జరుగుతూ ఉంటాయి. అట్లా కాకుండా ఉండాలంటే ఏదైనా టూత్ పిక్ ఉంటే దాన్ని టూత్ పిక్ తీసుకొని ఇలాగా పెట్టేసుకోండి. ఎప్పుడు కూడా దాంతో పాటే పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి మీకు దీన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలంటే మనం దేనికైనా అంటించాలనుకున్నప్పుడు ఇలా టూత్ పిక్ పక్కకు పెట్టేసుకొని దాన్ని అయితే నీట్గా మనము బాక్స్లోకి కానీ వేరే ఏదైనా కూడా అంటించేసుకుంటాం కదా. సో మనకి సిజర్ కావాల్సి వస్తూ ఉంటుంది. సిజర్తో పని లేకుండా ఈ టూత్ పిక్తోనే ఇట్లా హోల్స్ చేసామంటే అదే మొత్తానికి కట్ అయిపోతుంది అనమాట. సో ఇట్లా కట్ చేసుకోవడానికి మనకి సిజర్తో పని లేకుండా టూత్ పిక్ యూజ్ అవుతుంది. అలాగే దాన్ని వెతుక్కునే పని లేకుండా కూడా దీన్ని నీట్గా ఇలా పెట్టేసుకున్నామంటే దాంతో పాటే ఇంకా మనం సిజర్తో పని ఉండదు, ఇంకోటి దాన్ని వెతుక్కునే పని ఉండదు అనమాట. ఇక్కడ చూడండి ఈజీగా మనము ఐడెంటిఫై చేయొచ్చు. ఇలాగా యూజ్ చేసేసుకోండి. ఒక టూత్ పిక్ పెట్టేసుకున్నారంటే అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెయిల్ కటర్. నెయిల్ కటర్స్తో మనమైతే నెయిల్స్ కట్ చేసుకున్నప్పుడు నెయిల్స్ ఇట్లా ఎగిరి పడతా ఉంటాయి, ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో దూరంలో పడతా ఉంటాయి. ఇంట్లో కట్ చేసుకోవద్దని తిడతా ఉంటారు కదా. సో మనము కట్ చేసినవి అక్కడక్కడ పడితే తొక్కకూడదు అంటూ ఉంటారు. సో అట్లా కాకుండా నీట్గా కట్ చేసేసుకోవచ్చు. కట్ చేసిన నెయిల్స్ అన్నీ కూడా అక్కడే ఉండిపోయేలాగా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలకి కూడా మీరు ఈ విధంగా నేర్పించారంటే, లేదంటే ఇలా ఒకటి పెట్టించారంటే వాళ్ళు ఎట్లా కట్ చేసుకున్నా కూడా నెయిల్స్ అనేవి అక్కడక్కడ పడిపోకుండా ఉంటాయి. ఇంకా వాళ్ళకి కూడా ఇది అలవాటు అయిపోయి మంచిగా నీట్గా కట్ చేసేసుకుంటా ఉంటారనమాట. చూడండి ఇలా నెయిల్ కట్టర్కి రెండు వైపులా కవర్ అయ్యేలాగా ఈ ప్లాస్టర్ని వేసేయాలన్నమాట. అంటే కట్ చేసుకునే దగ్గర కాకుండా దానికి రెండు వైపులా గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ ఫిల్ అయ్యేలాగా ఇది పెట్టేసుకోవాలి. దానికి ఉండే గమ్ వల్ల ఆ కట్ అయిన నెయిల్స్ అన్ని ఇంకా బయటకు వచ్చే ఛాన్స్ ఉండదు కదా. సో దానికి ఖర్చుకుంటాయి అనమాట. పడిపోను కూడా పడిపో, కింద ఎక్కడ కూడా మీకు తగలవు చూడండి. ఇంకా నేను నా చేతిలో గోరింటాకు ఉండడం వల్ల ఈ నెయిల్స్ అనేది కలర్ అంత క్లియర్గా కనిపించడం లేదు మీకు. కొంచెం దగ్గరగా పెట్టి చూపిస్తాను చూడండి. ఇలాగా నెయిల్స్ అన్ని కట్ చేసుకున్న తర్వాత దానిని రిమూవ్ చేసి చూడాలన్నమాట. నేను ఇక్కడ ఒకటే రెండు చిన్నగా నెయిల్స్ కట్ చేశాను కాబట్టి చూడండి ఈ చిన్న పీసెస్ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇట్లాగే మీరు పిల్లలకి కూడా ఇచ్చారంటే వాళ్ళు నీట్గా కట్ చేసుకుంటారు, అక్కడ ఇక్కడ పడేసే ఛాన్సెస్ ఉండవు. ఇంకా వీటిని తొక్కే పరిస్థితి కూడా రాదు. ఇంక ఇట్లా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనమైతే చీపూర్లు దాదాపుగా ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం. అంటే ఎక్కువ తెచ్చుకోవాల్సి వస్తూ ఉంటుంది. సోఫాల కింద, బెడ్ల కింద, టేబుల్స్ కింద ఇట్లా ఊడుస్తున్నప్పుడు అవి అతుక్కొని పోయి వాటి కింద తగులుకొని పుల్లలు అయితే బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి ప్లాస్టిక్ది చాలా లూజ్ ఉంటుంది. చాలా వరకు మీరు అబ్జర్వ్ చేశారో లేదో ఎక్కువ శాతం ఇలాగే వస్తాయి చీపుర్లన్నీ కూడా. ఆ లూజ్గా ఉండడం వల్ల, గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల ఇట్లా పుల్లలు ఏవైనా ఎక్కడికైనా తగులుకోగానే దాంట్లో నుంచి పుల్ల ఊడొచ్చేస్తుంది, అది ఇంకా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఊడిపోయినప్పుడు చీపురు అంతా సన్నగా అయిపోతూ ఉంటుంది అనమాట.
లేదంటే మధ్యలోకి విరిగిపోతూ ఉంటాయి. సో అట్లా రాకుండా చీపురు ఎక్కువ రోజులు రావాలంటే మంచిగా చీపురు మనం తెచ్చుకున్నట్టుగానే ఉండాలి ఎక్కువ రోజులు అంటే ఇట్లా ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఈ ప్లాస్టిక్ దానికి చీపురుకి కలిపి వేయండి టేపుని. అంటే ఇది ఇట్లా వెడల్పుగా ఉంది టేపు కాబట్టి మంచిగా సరిపోతుంది. లేదంటే చిన్న టేపు మీరు వేసుకునేటట్టయితే మొత్తాన్ని అక్కడ ప్లాస్టిక్ దాని మీద నుంచి రౌండ్గా తిప్పుకుంటూ తిప్పుకుంటూ చీపురు మీదకి వచ్చేదాకా తిప్పేసేయండి. చూడండి, ఇలాగా తిప్పిన తర్వాత దీన్ని ఇలా గట్టిగా ప్రెస్ చేశారంటే మంచిగా ఖర్చుకుంటుంది అనమాట. చీపురుకి ఈ ప్లాస్టర్ అనేది బాగా ఖర్చుకొని పోతుంది. చూడండి, ఇక్కడ పుల్లలు లేపుతున్నా కూడా ఆ ప్లాస్టర్ ఉండేంతవరకే లేస్తుంది, ఇవతల దాకా రావడం లేదు. అంటే ఇంకా మనకి ఏదైనా తగులుకున్నా కూడా అంత ఈజీగా ఊడొచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. పుల్లలు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉండవు, ఇంకా ఇది కూడా పోయే ఛాన్సెస్ ఉంది. ఇక్కడ చూడండి, ఇది ఎంత లూజ్గా ఉందో, రోజు ఊడుస్తుంటే బయటకు వస్తుంది. ఇంకా ఇలాగే అటు ఇటు జరుగుతూ జరుగుతూ అది విరిగిపోవడము, పాడైపోవడం లాంటివి జరుగుతాయి. లోపలంతా రస్ట్ వచ్చేస్తూ ఉంటుంది, ఇంకా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. మనకి అట్లా రస్ట్ వచ్చిన టైంలో చేతికి కుచ్చుకున్నా కూడా అదంత సేఫ్టీ కాదు. కాబట్టి ఇక్కడ దీని దగ్గర కూడా ఇలాగ మంచిగా టేప్ చుట్టేసామంటే చూడండి, ఇంకా ఇది అసలు కదలను కూడా కదలడం లేదు. ఇంకా మనకి మనం ఎన్ని రోజులు వాడుకొని మనం పడేసేదాకా ఇది ఇలాగే సేఫ్గా ఉంటుందన్నమాట. ఇంకా హ్యాండిల్ అయితే గట్టిగా ఉంటుంది. కొత్తది ఎప్పుడు కొత్తగా తెచ్చుకున్న చీపురు కొత్తగానే ఉంటుంది. ఇంకెన్ని రోజులైనా కూడా మనకి ఇది విసుగొచ్చి పడేయాల్సిందే తప్ప ఇంకా వీటి వల్ల మనకి ప్రాబ్లం రాదనమాట. ఇలాగా ట్రై చేయండి. నాలాగా మీరు కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్లయితే ఇంకా చీపురు అయితే ఎప్పటికీ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర బ్లాంకెట్స్ కానీ లేదంటే స్వెటర్స్, జాకెట్స్ ఇలాంటివి కొంచెము ఉలెన్ టైప్లో ఉంటా ఉంటాయి కదా. సో బరుసుగా ఉంటా ఉంటాయి. వీటి మీద ఏదైనా డస్ట్ పడిందంటే అంత ఈజీగా వదలదు. ఒక్కొక్కసారి పైన పోగుల్లాగా లేసి వస్తూ ఉంటాయి, చిన్న చిన్నగా చిన్న పోగుల్లాగా లేస్తాయి అంట. అట్లా ఉన్నప్పుడు ఇట్లా ఒక టేపుని తీసుకోండి. మీరు ఇక్కడ ఎట్లా అంటే గమ్ముండే వైపు బయటికి వచ్చేలాగా, గమ్ లేనిది లోపలికి పోయేలాగా అనమాట. చూడండి, ఇక్కడ ఇలాగా చేతికి చుట్టేసుకోండి, ఒక రెండు మడతలుగా చేతికి చుట్టేసుకోండి. ఇప్పుడు దీనిని కట్ చేసేసి దీన్ని అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. దీని మీద డస్ట్ ఉంది కదా చూడండి, ఇలాగా అద్దండి. ఆ డస్ట్ ఉండేదంతా కూడా పట్టుకుంటుంది అనమాట. గమ్ ఉంటుంది కదా, ఆ గమ్మంతా కూడా దీనికి డస్ట్ అంతా తీసేస్తూ ఉంటుంది. చూడండి, మీకు పెట్టిన దగ్గర పెట్టని దగ్గర రెండింటికి డిఫరెన్స్ చూపిస్తున్నాను. ఇక్కడ పెట్టాను కదా, ఎలా ఉంది చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మంచి బ్రౌన్ ఉంది, అక్కడ మొత్తం చూడండి అంత తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా. సో ఇదంతా కూడా వచ్చేస్తుంది చూడండి, దీనికి అంటుకుంటుంది అనమాట. ఇట్లా ఏదైనా స్వెటర్స్ కానీ జాకెట్స్ కానీ బూరు బూరుగా లేస్తూ ఉన్నట్టు ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా ఇది బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. చూడండి, మీకు లైవ్లోనే చేసి చూపిస్తున్నాను. మొత్తం కూడా మంచి కలర్లోకి వచ్చేస్తుంది చూడండి. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా useful tips and craft ideas, reuses ideas, waste మెటీరియల్తో మళ్ళీ మనము ఇంట్లో ఏ విధంగా వాడుకోవచ్చు అనేవి చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. మనమైతే రెగ్యులర్గా తెల్లగడ్డలు అనేవి అంటే వెల్లుల్లిపాయలు అనేవి ఖచ్చితంగా వంటల్లో యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇవి ఒలిచేటప్పుడు మనకి ఇక్కడ స్కిన్ అంతా కూడా మండినట్టు అవుతూ ఉంటుంది. దాన్ని ఒలచాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో ఇలాగా గ్రేటర్ని అయితే తీసుకొని ఇలాగా గ్రేట్ చేయండి. చూడండి, పాయ మొత్తము గ్రేడ్ అయిపోయినాక పైన పొట్టు లేయర్ అంతా కూడా చూడండి ఎలా వచ్చేసిందో. అంటే మనం ఇంకా ఒలిచే పని లేకుండా మళ్ళీ కట్ చేసుకోవడము, దాన్ని క్రష్ చేయడం, ఇదంతా పని ఇంక ఉండదన్నమాట. డైరెక్ట్ మనము కర్రీస్లో యూజ్ చేసేసుకోవచ్చు.
అల్లం వెల్లుల్లిపాయ చేసుకునేటప్పుడు కూడా చాలా ఎక్కువగా ఒలుస్తూ ఉంటాం కదా, ఇలాంటి ప్రాసెస్లో చూడండి చాలా ఈజీ అనమాట. మనం మన కర్రీస్లో యూస్ చేసేటప్పుడు మళ్ళీ కూడా దీన్ని క్రష్ చేస్తాం కదా, సో ప్రాసెస్ అంతా ఒకటేసారి అయిపోతుంది. పొట్టు ఒలచడము, క్రష్ చేయడము అంతా కూడా ఒకటేసారి అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మీరే చూసారు కదా, ఇలా గ్రేట్ చేసినప్పుడు పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే శారీ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే తెచ్చుకుంటా ఉంటాం కదా. సో ఇవి మనము ఎంత ఇష్టంగా తెచ్చుకుంటామో వేసుకున్నాక ఇవి పగిలిపోయినట్టయితే, అంటే ఒకటి రెండు పగిలిపోయినా కూడా తక్కువైపోతూ ఉంటాయి కదా. సో ఇంకా బాధ అనిపిస్తూ ఉంటుంది, ఇంకా వీటిని పక్కన పెడతా ఉంటాము. ఒక నాలుగైదు పగిలిపోయినాయి అంటే కొన్ని ఉంటాయి, ఇంకా మళ్ళీ మ్యాచింగ్ వేసుకోవడానికి కరెక్ట్ సరిపోవు అనేసి పక్కన పెడతా ఉంటాము. సో ఇలాగా కాకుండా మీరు బ్యాంగిల్స్ కొనుక్కొచ్చుకున్న కొత్తలోనే, అంటే వేసుకునే ముందు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇంకా మీకు బ్యాంగిల్స్ అనేవి పగలకుండా ఉంటాయి. మనకి ఆల్రెడీ బ్యాంగిల్ ప్రిపేర్ చేసేది వేడి చేసే ప్రిపేర్ చేస్తారు కదా హీటింగ్లోనే. సో అలాగా మీరు బ్యాంగిల్స్ తెచ్చుకున్నాక ఇలాగా స్టవ్ మీద పెట్టేసి మంట కొంచెం సిమ్లో పెట్టేసుకొని పైకి పెట్టి మీరు జస్ట్ అట్లా లైట్ హీట్ చేయాలి. మరి ఎక్కువ హీట్ చేశారంటే బ్యాంగిల్ మెత్తపడి అక్కడ జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ ఊడొచ్చేస్తుంది అనమాట. అంత హీట్ చేయొద్దు, జస్ట్ అలా లైట్గా హీట్ తగలాలి. లేదంటే ఏదైనా సిల్వర్ ఫాయిల్ పేపర్లో పెట్టి లైట్గా హీట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే రెగ్యులర్గా కాక్రోచ్లు, బొద్దింకలు, ఇంకా వీటి ప్రాబ్లం అయితే మనకి ఉంటూనే ఉంటుంది కదా. సో వీటి నుంచి అయితే ఇంకొక మంచి రెమెడీ అనమాట, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో అందుకు మీకు కూడా షేర్ చేద్దామని చేస్తున్నాను. ఉల్లిపాయ అనేది మనల్ని ఏడిపించేస్తుంది, మనం ఎంత కఠినంగా ఉన్నా కూడా ఉల్లిపాయ అనేది మనల్ని తప్పకుండా ఏడిపిస్తుంది కదా. సో ఇంకా ఇలా ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాంట్లో లైట్గా డెటాల్ యాడ్ చేయండి. డెటాల్ ఘాటు ఎట్లా వస్తుంది మనకి, చేయికి కొంచెం తగిలినా కూడా స్మెల్ అయితే అస్సలు పోదు. అట్లాగే ఉల్లిపాయ కూడా ఘాటు ఘాటుగా ఉంటుంది కదా. సో ఈ రెండింటిని మిక్స్ చేసేసుకొని మీరు నైట్లో పనంతా అయిపోయాక కిచెన్లో గిన్నెలన్నీ కడిగేసుకొని పెట్టుకుంటారు కదా. సో ఆ తర్వాత ఇక్కడ చూడండి, మీకు కిటికీల దగ్గర ఎక్కడెక్కడ నుంచి అవి బొద్దింకలు కానీ బల్లులు కానీ లోపల నుంచి బయట నుంచి లోపలికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో అలాంటి ప్లేస్లలో స్టవ్ మీద, స్టవ్ బండ మీద, కార్నర్స్లో, ఇలాగ సింక్లో, ఇక్కడ మీకు ఎక్కడెక్కడ నుంచి అవి వస్తాయో ఆ ప్లేసెస్ అన్నిట్లలో కూడా జస్ట్ అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా రాలిపినట్టుగా వేయండి. ఈ ఘాటు స్మెల్కి అయితే అవి దరిదాపుల్లో కూడా కనపడవు. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది మాత్రము బల్లులు అయితే అసలు రావన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాంటి బ్యాంగిల్స్ అయితే ఇంకా మనం వేసుకునే టైంలో పగిలిపోయినవి ఉంటా ఉంటాయి కదా, అంటే ఒక దగ్గర జాయింట్ అనేది విడిపోయి ఉంటాయి కదా. సో కొత్తవైనా సరే అప్పుడప్పుడు మనం తెచ్చుకునే టైంలో ఆ ప్యాకింగ్లో ఇలా విడిపోయి వస్తూ ఉంటాయి అనమాట. సో వీటిని అయితే మనం మామూలుగా ఇంకేం చేయలేము, జస్ట్ బయట వేసేస్తాము. సో ఇట్లా కిచెన్ చిన్నగా ఉండేవాళ్ళు, స్పేస్ సరిపోవడం లేదు మనకి అనుకునే వాళ్ళు, ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి, స్పేస్ తక్కువగా ఉన్నాయి, ఎప్పుడు గందరగోళం అవుతుంది, మనం ఎంత సర్దుకున్నా నీట్గా ఉండట్లేదు అని అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను చూడండి, ఇలాగా నెమ్మదిగా ఇలా రెండింటిని విడదీస్తూ ఒక దాంట్లో ఒక్కొక్కటి జాయిన్ చేసుకోవాలి. ఇది దాదాపు అందరికీ ఐడియా ఉంటుంది, చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా. సో ఇప్పుడు ఆడుకునే దానికి కాదు, దీన్ని అయితే మనము మంచిగా ఆర్గనైజర్ లాగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగా అన్నిటిని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 బ్యాంగిల్స్తో చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి పెద్ద పెద్ద గరిటెలు, అప్పడాలవి ఇలాంటివి వేసుకునేటివి ఉంటాయి కదా, ఇవైతే స్పేస్ ఎక్కువగా తీసుకుంటాయి. మనం పెట్టుకున్నా కూడా కొంచెము అటు ఇటుగా అవుతూ ఉంటాయి పెద్ద పెద్ద గరిటెలు, ఇంకా వేరే ఉంటాయి కదా జల్లిగంటలు లాంటివి. సో అలాంటివి మనం ఇలాగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇలా గరిటెలే కాదు, మీకు కావాలంటే కిచెన్ టవల్స్ కానీ, లేదంటే మనం బ్రూ ప్యాకెట్లు ఇలాంటివన్నీ కూడా షాషెట్లు ఏమైనా తెచ్చుకుంటా ఉంటాం కదా, సో అలాంటివి కూడా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. లైటర్ కానీ లేదంటే పట్టుకారు ఉంటుంది కదా, అలాంటివి ఇవి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను, కిచెన్లో స్పేస్ సేవింగ్ చేసుకునే వాళ్ళ కోసము ఒక ఐడియా వస్తుందని చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనమైతే ఏదైనా ఫంక్షన్స్కి కానీ ఎక్కడికైనా అకేషన్కి కానీ వెళ్ళేటప్పుడు నెయిల్ పాలిష్ మ్యాచింగ్ పెట్టుకోవాలంటే చూస్తూ ఉంటాము. కానీ అప్పటికప్పుడు పెట్టుకుంటే ఏమవుతుందంటే సైడ్లో అంతా అంటుతూ ఉంటుంది, అది గలీజ్గా ఇప్పుడే నెయిల్ పాలిష్ పెట్టుకున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది, అది చూడడానికి కొంచెము అంత బాగా అనిపించదు అనమాట.
సో మీరు అప్పటికప్పుడు పెట్టుకున్న, చాలా స్పీడ్గా పెట్టుకున్నా కూడా మీకు సైడ్లలో అంతా అంటకుండా నీట్గా రావాలంటే ఇలాగ మన దగ్గర అయితే క్లిప్స్ అవైలబుల్ ఉంటూనే ఉంటాయి కదా అందరి ఇళ్ళలో కూడా. సో ఇలాంటి క్లిప్ను ఒక దాన్ని తీసుకొని ఇలా నెయిల్కి ఇలా పెట్టండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టండి. తర్వాత మీరు ఏ నెయిల్ పాలిష్ వేసుకోవాలనుకుంటారో ఆ నెయిల్ పాలిష్ని మంచిగా వేసేసుకోండి. మీరు చూడండి ఎంత చక్కగా వేసేసుకోవచ్చు. స్కిన్ అనేది కొంచెం ప్రెస్ చేసినట్టని కిందికి లాగినట్టు అవుతుంది అనమాట. నెయిల్ చుట్టూ స్కిన్ లేకుండా లాగినట్టు అవ్వడం వల్ల మనకి నెయిల్ ఒకటి తగులుతూ ఉంటుంది. నెయిల్ పాలిష్ పెట్టుకునే టైంలో నెయిల్ మీద మాత్రమే పడుతుంది. చూడండి ఇక్కడ నేను 2 టైమ్స్ అలా నెయిల్ బ్రష్తో అన్నాను, ఎంత నీట్గా నెయిల్కి అంతా వచ్చేసిందో సైడ్లో ఎక్కడ అంటకుండా. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరు ఎంత ఫాస్ట్గా పెట్టుకున్నా కూడా మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.